సంస్కృతికి భారత్ ప్రత్యేకం. ఎన్నో భాషలు, భావాలు, ఆచారాలు దేశ ప్రజల సొంతం. అయితే భిన్నత్వంలో ఏకత్వం మన దేశానికి ఉన్న గొప్ప అంశం. ఈ ఏకత్వాన్ని కాపాడుతూ ప్రధాని మోదీ పదకొండేళ్ల పాలనలో చేపట్టిన కార్యక్రమాలతో దేశ సంస్కృతి, సాంప్రదాయం ఉన్నత శిఖరాలకు చేరింది. మరిన్ని వివరాలు చూద్దాం. గత పదకొండేళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ సాంస్కృతిక ప్రయాణం ఒక ఇంద్రధనస్సులా వికసించి ప్రపంచాన్ని ఆకర్షించింది. కళలు, ఆచారాలు, శాస్త్రీయ సంగీతం, నాట్యాల వంటి వాటికి కొత్త శక్తిని అందించింది. మరచిపోయిన వీరులను స్మరించడంతో పాటు పురాతన జ్ఞానాన్ని ఆధునిక సాధనాలతో సంరక్షించింది. ఈ ప్రయత్నాలన్నీ కలిసి భారత్ సాంస్కృతికతను ప్రపంచానికి తెలియచేసింది. పదకొండేళ్లలో కాశీ విశ్వనాథ్ కారిడార్ నుంచి అయోధ్య రామ్ లల్లా వరకు ప్రభుత్వం వారసత్వాన్ని పరిరక్షిస్తూ సాంస్కృతిక మూలాలను మరింత బలోపేతం చేసింది. ఆధ్యాత్మిక సర్క్యూట్లు, యాత్రికుల సౌకర్యాల కల్పనపై దృష్టి పెట్టింది. కారిడార్లు, సర్క్యూట్లు, ఆలయాలకు భారీగా నిధులు కేటాయించి అభివృద్ధి పరిచింది. ఉత్తరప్రదేశ్లోని కాశీ విశ్వనాథ్ కారిడార్, మధ్యప్రదేశ్లో ఉజ్జయిన్ మహాకాల్ ప్రాజెక్ట్, కేదార్నాథ్, సోమనాథ్ ఆలయాల అభివృద్ధి చేపట్టింది. అలాగే Chardham highway project, Hemkund Sahib ropeway, Buddhist circuit, Kartarpur Sahib కారిడార్లతో అనుసంధానం చేసింది. దీంతో యాత్రికులకు సులభతర, సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించింది. దీంతో దేశంలో ప్రజల మధ్య మత సామరస్యం పెంపొందించింది. ప్రసాద్ వంటి పథకాల ద్వారా మసీదులు, చర్చిలు, పుణ్యక్షేత్రాలతో సహా కీలక ప్రార్థనా స్థలాలను పునరుజ్జీవింపచేయడానికి ప్రయత్నాలు జరిగాయి. సమ్మిళిత అభివృద్ధి సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షిస్తూ మత సామరస్యాన్ని బలోపేతం చేసింది. దేశవ్యాప్తంగా సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రదేశాల అభివృద్ధికి సుమారు పంతొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసింది. స్వదేశ్ దర్శన్ పథకం ప్రయాణ మౌలిక సదుపాయాలను మరింత బలపరిచింది. Swadesh Darshan two point O పథకం రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు కాలానికి మరో ముప్పై నాలుగు ప్రాజెక్టులను ఆమోదించింది. హృదయ్ పథకం పన్నెండు వారసత్వ నగరాలను అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టింది. ఈ ప్రయత్నాలు దేశ ఆర్థిక వ్యవస్థ పెరుగుదలకు దోహదపడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లోకి తొమ్మిది పాయింట్ ఆరు ఆరు మిలియన్ విదేశీ పర్యాటకులు వచ్చారు. దీంతో రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల విదేశీ మారక ద్రవ్యం భారత్కు సమకూరింది. మరోవైపు ప్రజల మధ్య పరస్పర సంబంధాన్ని పెంపొందించేందుకు రెండు వేల పదహారు అక్టోబర్ ముప్పై ఒకటిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా కాశీ తమిళ్ సంగమం, గురు గోవింద్ సింగ్ మూడు వందల యాభైవ Prakash Parv, global Buddhist summit, Maha Kumbh Mela ఘనంగా నిర్వహించింది. అలాగే వక్ఫ్ బోర్డు పారదర్శకతను పెంచేందుకు వక్ఫ్ సవరణ చట్టాన్ని ఆమోదించింది. అంతేకాదు, దేశ సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రపంచానికి వేవ్స్ సమ్మిట్ ద్వారా తెలియజేసింది. మరోవైపు ప్రపంచానికి ఆరోగ్య మంత్రాన్ని యోగా ద్వారా అందించింది. ప్రధాని మోదీ నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించారు.
ఆయుర్వేదం, సమగ్ర ఆరోగ్య సంరక్షణకు గ్లోబల్ కేంద్రంగా భారతదేశాన్ని స్థాపించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. మొత్తంగా ప్రధాని మోదీ పదకొండేళ్ల పాలనలో దేశంలో అన్ని రంగాల్లో పురోగమించింది. Bureau report, Doordarshan news. యూపీలోని అయోధ్య రామ మందిరంలో రామ్